Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, video చూస్తున్న ప్రతి ఒక్కరికి గుడ్ మార్నింగ్. నంద్యాల జిల్లా మిడుతూరు మండలం రోల్లపాడు గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 బరక సంజీవరాయ స్వామి 14వ బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అంతర్రాష్ట్ర స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించడం జరిగింది. ఆ యొక్క బండలాగుడు పోటీలకు గాను ఈరోజు అనగా 7వ తారీఖు ఫిబ్రవరి నెల 2025 సంవత్సరం ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి నిర్వహించడం జరిగిందండి. రోల్లపాడు గ్రామంలో నిర్వహించేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కానివ్వండి, అలాగే రేపు 4 పనుల విభాగానికి సైజు విభాగానికి కూడా నిర్వహించడం జరిగింది. కోర్టు చూడొచ్చండి మీరు, అంగరంగ వైభవంగా ఉంది. కోర్టును కూడా చాలా చక్కగా చేశారు. ఆ యొక్క న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా 50,000, రెండో బహుమతిగా 40,000, మూడో బహుమతిగా 30,000, నాలుగో బహుమతిగా 20,000, ఐదో బహుమతిగా 10,000, ఆరో బహుమతిగా 5,000 అండి ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి. అలాగే రేపు 8వ తారీఖు జరిగేటువంటి 4 పనుల విభాగానికి మొదటి బహుమతి 40,000, రెండో బహుమతి 30,000, మూడో బహుమతి 20,000, నాలుగో బహుమతి 10,000, ఐదో బహుమతి 5,000, ఆరో బహుమతి 3,000. చూడొచ్చండి ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కానివ్వండి, అలాగే రేపు జరిగేటువంటి 4 పనుల విభాగానికి కానివ్వండి, కోర్టు అండి చాలా చక్కగా ఉంది కోర్టు కూడా. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేసి అలాగే వీడియోకి లైక్ చేస్తానండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఎక్కువ మందికి షేర్ అవుతుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్స్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
చూడొచ్చు ఫ్రెండ్స్, ఈరోజు జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగానికి కానివ్వండి, రేపు జరిగే నాలుగు పనుల విభాగానికి కానివ్వండి, నంద్యాల జిల్లా మిడుతూరు మండలం రోల్లపాడు గ్రామంలో జరిగేటువంటి న్యూ కేటగిరీ విభాగం నాలుగు పనుల విభాగానికి కోర్ట్ అండి ఇది. Thank you friends, thank you for watching, thank you. Ongole జాతి గ్రూపులో షేర్ చేయండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేయండి. Thank you friends.